అవినాష్ రెడ్డి అమాయకుడు కాబట్టే అతనికి సీట్ ఇచ్చాను అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రకటనని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవినాష్ రెడ్డి అమాయకుడు అనలేదా సార్, పసిపిల్లోడు అంట. పసిపిల్లోడు స్కూల్లో వేయమనంట తీసుకెళ్ళి. ఎంపీకి ఎందుకు? అమాయకుడు, పసిపిల్లోడు. ఇక రాష్ట్రం కోసం ఏం పోరాటం చేస్తాడు? పసిపిల్లోడు ఏం తెలియదు కదా. స్కూల్లో వేయమనండి. స్కూల్లో అయితే పసిపిల్లోడు అయితే ఇంతమందిని మొబిలైజ్ చేయగలడా? ఇంతమందిని బెదిరించగలడా? పసిపిల్లోడు గొడ్డలు ఏడ కొనుక్కొచ్చింది ఇవన్నీ అతనికి తెలిసిద్దా పసిపిల్లోడికి? సిబిఐ ఎంక్వైరీలో పేరు వచ్చినప్పుడు సిబిఐ డైరెక్ట్గా ఇతరే ముద్దాయి చెప్పినప్పుడు పసిపిల్లోడు ఎడ చెబుతాడండి? ఏమీ లేదు, అతను దొరికితే ఇతను బయటపడతాడు. సొంత బాబాయిని చంపాడని తెలుసు. ఇంకోటి, నిజంగా ఇతను నీతి గల్లోడైతే చెల్లి ఏ చీర కట్టుకుంటే వీడికి ఎందుకండి? ఇతనికి ఎందుకు? పసుపచ్చ చీర కట్టుకుంది, రోడ్డు రోడ్డు తిరుగుతుంది. ఏం నీ ఇంట్లో పసుపచ్చ చీరకి ఎవరు కట్టలేదా? నీ పిల్లం ఎప్పుడు కట్టలేదా? అది కాదండి, ఇప్పుడు షర్మిల గారు పసుపచ్చ చీర కట్టిద్దో ఇంకో చీర కట్టిద్దో, అసలు చెల్లి గురించి ఎవరన్నా పబ్లిక్ మీటింగ్లో నిజంగా బాధ్యత గల అన్న ఒక సీఎం పోస్ట్లో ఉండి ఎవరన్నా మాట్లాడతారా? కేవలం ఏమీ లేదండి, ఓడిపోతారు, నన్ను లోన మింగుతారు అనే భయంతో ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియట్లా.
ఇంత కంగారు పడాల్సిన అవసరం ఏముందంటారు? జగన్మోహన్ రెడ్డి ఇంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోవటానికి గల కారణం ఏంటి అసలుకి?
రేపొద్దున భార్యాభర్తలు ఇద్దరు లోపలికి వెళ్తారు కాబట్టి ప్రెస్టేషన్కి వెళ్ళక ఏమవుతాడండి? నికరంగా చెబుతున్నా, ప్రతి సర్వే వాళ్ళ సొంత సర్వేలు కూడా వీళ్ళు ఏదో దొంగ ఫేక్ న్యూస్లు తప్పితే 30 కన్నా సీట్లు రావు. 60 సీట్లు ఉన్నప్పుడే ఈయన అసెంబ్లీలోకి రాలా. ఇవాళ రేపు రాడు. రేపు రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ అయితే మళ్ళీ ఇతనికి ఇబ్బంది. రఘురామకృష్ణరాజును రాకుండా చేయాలని చూశాడు, కుదరలా. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. రేపు భయం.
అంటే ఇక్కడ అసలు ముఖ్యంగా సొంత చెల్లిని తన కట్టుబొట్టు గురించి బయట వాళ్ళు మాట్లాడితేనే ఒక అన్న అయితే ఊరుకోడు. మరి ఇక్కడ అతని చెల్లెల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే స్థితికి ఎందుకు దిగజారాడు అనుకోవచ్చు అంటారు?
నీతి మాలిన రాజకీయం అంటే ఏందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నిరూపిస్తుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆ మహిళలు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, దీని గురించి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇప్పుడు మేనిఫెస్టో అంటాడండి సాయంత్రం. ఆ మేనిఫెస్టోలో ఏం చెబుతాడు తెలుసా? రైతు రుణమాఫీ, మళ్ళీ డ్వాక్రా రుణాలు రుణమాఫీ అంటాడు. ఏముండదు, జరుపుకుంటూ వస్తాడు.
ఇతన్ని నమ్మితే ఈ తడవ మన సొంత స్థలాలు, మన సొంత ఇల్లు, మన సొంత పొలాలు మనకు కాకుండా పోతాయి.
ఏ విధంగా అంటారు అది?
ఇప్పుడు ల్యాండ్ యాక్ట్ ఒకటి తెచ్చాడండి. ఆ యాక్ట్ ప్రకారం ఏంది, మనకేదో డూప్లికేట్ పేపర్లు ఇస్తారు, ఒరిజినల్ పేపర్లు గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. ఇతను అసెంబ్లీ హాలు తాకట్టు పెట్టాడు, కింగ్ జార్జ్ హాస్పిటల్ తాకట్టు పెట్టాడు, విశాఖపట్నంలో ఆస్తులన్నీ తాకట్టు పెట్టాడు, అవసరమైతే తిరుపతి గుడి కూడా తాకట్టు పెడతాడు సార్. ఈ ప్రజలు కనుక తెలుసుకోకపోతే మన ఆస్తులు మన దగ్గర ఉండవు. చివరికి మన జుట్టు మీద కూడా పొన్నేసే స్టేజ్ వచ్చింది. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు కనుక జుట్టు మీద పొన్నేసారు, అదే స్టేజ్ వస్తుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే, నేను మాత్రమే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలను, నేను మాత్రమే సంక్షేమ పథకాలు అందించగలను అనే మాట చెప్తున్నారు కదా.
సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు చేస్తున్నారు సార్. ఎన్టీ రామారావు గారితో స్టార్ట్ అయింది అది. సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అభివృద్ధి కాదు కాదు. అభివృద్ధి అంటే ఏందండి? తాగు సాగునీరు, రోడ్డులు, ఏమండి ఒక రాష్ట్రానికి రాజధాని, 5 సంవత్సరాలు రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలించాడంటే ఇక అంతకన్నా సవట దద్దమ్మ ఇంకోడు ఉండడు.
ఇక్కడ రాష్ట్రానికి రాజధాని ఉండాల్సిన అవసరం ఏముంది, రాష్ట్రంలో అభివృద్ధి చేశామని చెప్పి గుడివాడ అమర్నాథ్ చెప్తున్నారు కదా.
ఆయన కోడిగుడ్ల మీద ఏకలు పీకేవాడండి. కోడిగుడ్లోంచి పిల్ల రావాలిగా, కోడిగుడ్డు పొదగాలుగా. అలా కోడి ఉంటేగా కోడిగుడ్డు బతకడానికి. కోడిని మీరు కోసుకు తిరిగి కోడిగుడ్డు ఆడ పెడితే అలా ఎట్ట పొదిగిద్ది, ఎట్ట పిల్ల వచ్చిందండి బయటికి. మీరు కోడిని కోసుకు తింటున్నారు గుడ్డు పెట్టగానే, అది పొదిగేది ఎప్పుడు, పిల్ల బయటకు వచ్చేది ఎప్పుడు?
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో గురించి కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలు, సూపర్ 6 కాదు అది చెత్త పథకాలు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సార్, కొడాలి నాని అనే అతను అన్నం తినేవాడైతే కాదు. అతని గురించి మాట్లాడుకోవడం దండగా. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వదిలేశారు. వాడు ఒక అశుద్ధం తినేవాడు అంతే, వాడిని వదిలేసేయండి. అసలు వాడి గురించి మాట్లాడడం కూడా మా తప్పు.
వీళ్ళు అసలు వైఎస్ఆర్ వారసులే కాదు అంటే గతంలో చూస్తేనే బియ్యపు మధుసూదన్ రెడ్డి కూడా ఇదే మాట మాట్లాడాడు. ఇది ఇప్పుడు అదే మాట ఒక ముఖ్యమంత్రి సొంత అన్న నోటి నుంచి రావటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? వారసులు కారు అనే మాట అంటాం అంటే కనుక అసలు దాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? సొంత తల్లిని అవమానించుకున్నట్టే కదా.
ఒక్కటి సార్, ఇతనికి అధికారం ముఖ్యం, తల్లి కాదు చెల్లి కాదు. వాళ్ళిద్దరు లేకపోతే అసలు ఇది గెలుపు లేదు. ఇతను జైల్లో ఉంటే వాళ్ళిద్దరు రోడ్డు మీద తిరిగారు. నీ భార్య తిరిగిందా? నీ భార్య తిరగలేదే. నీ భార్య తిరగలా, నీ చెల్లి నీ తల్లి తిరిగారు. నీ చెల్లి ఎంత పాదయాత్ర చేసింది? సరే, ఆమె ఇప్పుడు ఏ పార్టీ అయినా పోవచ్చు, మీకు ఏమన్నా ఉండొచ్చు. కానీ సొంత తల్లిని చెల్లిని అవమానించినోడు ఎవడైనా ఈ రాష్ట్రానికి పట్టిన భ్రష్టు శని అంతే.
ఈ ప్రజలకి అది అర్థం చేసుకుంటే ప్రజలు కూడా బాగుపడతారు, ఈ రాష్ట్రం బాగుపడింది.
వైఎస్ వివేకా గారి హత్య కేసులో ఎవరైతే అప్రూవర్గా మారారో దస్తగిరి, అతన్ని నామినేషన్ వేయకుండా నిన్న చాలా వరకు నిలువరించడానికి చూడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు నా మీద నామినేషన్ వేసేది ఏంది అనే రేంజ్లో అక్కడ జరిగిన పోరాటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇతను భయపడ్డాడు సార్, పులివెందుల్లో కూడా ఓడిపోబోతున్నాడు. వైనాడు కుప్పం అన్నాడు, వైనాడు కుప్పం కాదు వైనాడు పులివెందులని వీళ్ళు అంటున్నారు టీడీపీ వాళ్ళు. వైనాడు పులివెందుల అది జరిగిద్ది, అది జరిగే రోజు వచ్చింది. ఎందుకంటే పులివెందులకు నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇతను వచ్చిన తర్వాత ఆ నీళ్లు ఆపేశాడు. చిత్తూరుకు నీళ్ళు అని హడావుడిగా, కుప్పానికి నీళ్ళు అని హడావుడిగా కాలువ తవ్వాడు. ఆ కాలువలో మరి అందరూ పోయి కూర్చున్నారుగా, నీళ్ళు అయ్యి 4 ట్యాంకర్ లారీలు తీసుకెళ్ళి కాసేపు నీళ్ళు వదిలి బటన్ నొక్కితే సరిపోద్దా? ఈ బటన్ ముఖ్యమంత్రిని ప్రజలు కూడా బటన్ ద్వారానే ఇంటికి పంపిస్తారు.
200 గెలుస్తాను ఎంపీ సీట్లతో కలిపి అంటున్నాడు కదా.
ఎక్కడ ఈయన సీలేరు ప్రాజెక్టు భద్రాచలం అడవుల్లో తిరగమన్నాడు పోయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు కాదు. ఇప్పుడు ఒకప్పుడు నమ్మారు, ఇవాళ నిన్న నమ్మే పొజిషన్ లేదు. నువ్వు చేసే పనులు, ఈ తిక్క పనులు, ఈ శాడిస్ట్ పనులు ప్రజలందరూ గమనిస్తున్నారు. సొంత చెల్లి అని లేదు, సొంత బాబాయ్ అని లేదు, సొంత పిన్నమ్మని లేదు. అసలు ఒక రకంగా చూస్తే నీ తండ్రే నిన్ను దూరంగా పంపించిన రోజులు ఉన్నాయి, నిన్ను తట్టుకోలేక. ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ తండ్రి చచ్చిపోగానే, అసలు నీ తండ్రి చచ్చిపోతే నిన్ను ప్రజలు ఓదార్చాల్సింది పోయి నువ్వు ప్రజలను ఓదార్చావు, అదో డ్రామా. నీ తండ్రి చచ్చిపోతే నువ్వు ప్రజలను ఓదార్పు యాత్ర పెట్టావు. అసలు ఓదార్పు నువ్వు ఓదార్చేది ఎందుకు ప్రజల్ని?
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మళ్ళీ పెన్షన్ల టైం అయితే దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఈ నెల కూడా సేమ్ పోయిన గడిచిన నెలలాగా డ్రామా మళ్ళీ చూడబోతున్నాం అనుకోవచ్చు అంటారా? లేదంటే ప్రతిపక్షాలు సిఈఓకి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన మెమోరాండం ప్రకారం మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఈరోజు కూడా సార్ ElectionCommission కరెక్ట్గా పనిచేయట్లేదు అని అనుకుంటున్నాం మేము మాత్రం. మీనా గారు అయ్యన్న పాత్రుడు గారికి ఇవాళ నోటీస్ ఇచ్చారు, అతని మీద యాక్షన్ తీసుకోమన్నారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ఇంకా నిన్న ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు చూడండి, ఎడం కన్ను ప్లాస్టర్ కుడి కన్నుకు వచ్చింది. ఎడం కన్నుకు దెబ్బ తగిలిందా కుడి కన్నుకు దెబ్బ తగిలిందా? ఒకసారి వాళ్ళనే చెప్పమానండి. డాక్టర్లు ఎవడు రిపోర్ట్, ఆ డాక్టర్ల మీద యాక్షన్ తీసుకోమనండి. ఒక చిన్న దెబ్బకి ఇప్పుడు వారం రోజుల నుంచి ప్లాస్టర్తో తిరుగుతున్నాడు మన దొర. ఆ ప్లాస్టర్ రోజు రోజు సైజు పెరుగుతుంది. రేపొద్దు తలకాయ మొత్తానికి బ్యాండేజ్ వచ్చిద్దాం. అవి చూడాలి కానీ వీళ్ళు లేదు సార్. ఏముంది అసలు ఆడ? ఏమన్నా ఉందా?
అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పి సిఈఓ ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పదే పదే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం మాత్రం ఎందుకు మానుకోలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఒకటే సార్, నన్ను ఏ చట్టం ఏం చేయలేదు.
ఏ కోర్టు నన్ను ఏం చేయలేదు. అతను సైకో, అతనికి యాక్ట్ తెలియదు. అతను కేవలం వాళ్ళ వాళ్ళందరినీ సలహాదారులుగా పెట్టుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని గుప్పెట్లో పట్టుకొని ప్రభుత్వం నడపాలని చూస్తున్నాడు తప్పితే అతనికి ఒరిజినల్గా ఈ రాష్ట్రం ఎట్లా డెవలప్ చేయాలా, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా చేయాలా అనేది తెలీదు. అప్పు తేటం, అప్పులో బటన్ నొక్కానంటాం, 30% ప్రజల మొఖాన్ని వేస్తాం, 70% మింగేస్తాం. ఇదే అతనికి తెలిసిన. ఈ ప్రజలు మాత్రం మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఆలోచిస్తే మాత్రం ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి అని అతనికి ఓటు వేయరు, వాళ్ళ పార్టీ వాళ్ళకు ఓట్లు వేయరు.